Hi friends, welcome to Srimad Bhagavatam part 3 video. Last video చిన్ని కృష్ణుడు చేసిన అల్లరి, కృష్ణుడు చంపిన రాక్షసుల గురించి చేశాను. అండ్ నందయశోదలు ఆ పరమేశ్వరుడికి సేవ చేసే భాగ్యాన్ని ఎలా దక్కించుకున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఒక్క విషయమే కాదు, ఇందులో ఇంకా చాలా కొత్త విషయాలు శ్రీకృష్ణుడి గురించి చెప్పబోతున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి friends. Let's start our video. Parikshit మహారాజు శుకయోగింద్రతో ఏ పుణ్యఫలం వల్ల యశోదదేవికి ఆ పరమాత్ముడికి సేవ చేసే భాగ్యం దక్కిందని ప్రశ్నించాడు. దానికి శుకమహర్షి ఇలా అన్నాడు. పూర్వజన్మలో ద్రోణుడనే వసువు ఆయన భార్య ఈ భూమి మీద ప్రభవించాలని ప్రజాపతి బ్రహ్మ కోరగా వారు విష్ణు సేవ భాగ్యం అనుగ్రహిస్తే ఆజ్ఞ శిరస వహిస్తామన్నారు. ఇది వారి పూర్వగాథ. ఇక ప్రస్తుతానికి వస్తే వారే నంద యశోదలు. ఇక అసలు కథలోకి వస్తే పిల్లలందరూ చెద్దులు తిని ఆటలు ఆడుకుంటుండగా యశోదాదేవి పెరుగు చిలుకుతూ వెన్న తీస్తుంది. ఆ సమయానికి కృష్ణుడు వచ్చి రెండు కాళ్ళు చుట్టుకొని పైటలాగుతూ, అమ్మ పాలు, ఆకలి, పాలియవే అని ఆగడం చేసి తన చేతుల్లోకి కవ్వం అందుకున్నాడు. చేసేది లేక ఆ తల్లి బిడ్డను ఒడిలోకి తీసుకుని పాలిచ్చింది. ఈలోగా పొయ్యిలో పాలు పొంగడం చూసిన యశోద దింపడానికి వెళ్ళింది. ఆ సందు చూసి ఉట్టి మీద కుండకు చిల్లు కొట్టి వెన్న తినడం మొదలు పెట్టాడు కృష్ణుడు. ఈ అల్లరి భరించలేక కృష్ణుడెక్కిన రాతి రోలుకి తాడు బిగించి ఆ బాలుని బంధించింది యశోదమ్మ. ఆవిడ కన్ను గప్పి ఆ బాలుడు రోలు ఈడ్చుకుంటూ పోయి పోయి నారదుని శాపం వల్ల మద్ది చెట్లులా పుట్టిన నలకుబార మణిగ్రీవులకు శాప విమోచనం కలిగించాడు. వారిద్దరూ కృష్ణుడిని పరిపరి విధాల ప్రార్థించి వారి నివాసాలకు వెళ్లారు. కొంతకాలం ఈ ప్రాంతం విడిచి బృందావనానికి వెళ్తే కంసుని సేవకుల బాధలు తగ్గుతాయని కులవృద్ధులు సూచించగా నందుడు కుటుంబంతో బయలుదేరాడు. అందరూ బృందావనం చేరి వాళ్ళ పిల్లల ఆటలు చూసి ఆనందిస్తున్నారు. అక్కడికి లేగదూడ రూపంలో వచ్చిన వత్సాసురుడనే రాక్షసుని పసిగట్టిన కృష్ణుడు ఒక అంగలో వెళ్లి దాని కాళ్ళు తోక కలిపి చుట్టబెట్టి దగ్గరలో ఉన్న పెద్ద చెట్టుకు విసిరి కొట్టగా చెట్టు కూలి రాక్షసుడు తన రూపంలో అరిచి ప్రాణాలు విడిచాడు. ఆ సాహసానికి గోకులం వారందరూ కృష్ణుడిని అభినందించారు. ఒకరోజు సమీపంలోని చెరువు గట్టును భయంకర రూపంతో ఉన్న కొంగను చూసి అందరూ బెదరగా ఆ కొంగ వచ్చి కృష్ణుడిని మింగేసింది. అయితే కృష్ణుడు గొంతుకి అడ్డుపడగా బయటికి వదిలి పొడిచి తిందామని వస్తుంటే దాని ముక్కు చీల్చి రెండు ముక్కలు చేసి విసిరేశాడు. బకాసురుని చావుని విని వాని సోదరుడు కొండ చిలువ రూపంలో వచ్చి గోపబాలకులందరినీ కబళించడానికి సన్నద్ధుడయ్యాడు. యోజనం పొడవున్న ఆ కొండ చిలువ బుసలు కొడుతుంటే వేడిగాలులు పుడుతున్నాయి. దాని కళ్ళు నిప్పుల కుండాల వలె కనిపిస్తున్నాయి. పెద్ద పర్వతంలో ఉన్న ఆ కొండ చిలువ గోపబాలకులందరినీ మింగడం మొదలుపెట్టింది. అది గమనించిన కృష్ణుడు దాని నోట ప్రవేశించి కంఠద్వారం దగ్గర నిలిచి తన శరీరాన్ని పెంచడంతో ఆ పాము ఊపిరాడక గిలగిలలాడి చచ్చింది. కంసుని అనుచరుడైన అఘాసురుడు ఆ రూపంలోకి వచ్చి ప్రాణాలు విడిచాడు. ఆ తరువాత కొన్ని రోజులకి బాలులందరూ చెద్దులు మూట కట్టుకుని వనంలో విందులు చేసుకుంటూ గడుపుతున్నారు. వీరు ఇలా వినోదాలలో ఉండగా వారి గోవులన్నీ అరణ్యంలో పచ్చిక మేస్తూ వారి కంట కనబడినంత దూరానికి వెళ్ళిపోయాయి.
భోజనాలయ్యాక చూసుకుంటే ఒక లేగదూడ కూడా చుట్టుపక్కల కనిపించక వారు బాధపడుతుంటే కృష్ణుడు వారందరినీ ఓదార్చి గోవులను వెతకడానికి బయలుదేరాడు. ఆ పరిసర కొండలు, తోటలు, కోనలను వెదికినా కనిపించక తిరిగి వచ్చి చూడగా గోపబాలులు కూడా కనిపించలేదు. అప్పటికి తెలిసింది కృష్ణుడికి ఇది బ్రహ్మ చేసిన ఇంద్రజాలమని. తెలియగానే గోవులు గోపబాల రూపాలు తనే ధరించి అందరినీ వారి వారి ఇంట విడిచి వచ్చాడు. అలా ఒక సంవత్సరం గడిచింది. అప్పటికి బ్రహ్మమానం ఒక త్రుటి అయ్యింది. బ్రహ్మకి ఒక త్రుటి అయ్యాక బ్రహ్మ వచ్చి చూడగా తన గుహలో గోవులు గోపబాల గణాలుండడం, అలాగే వనంలో అదే జనం గోవులు కనిపించగా ఆశ్చర్యపోయి కృష్ణుని మహిమకు ముగ్ధుడై పరిపరి విధాల ప్రార్థనలు చేసి తన లోకానికి వెళ్ళాడు. ఒకనాడు వీరందరూ దూరాన తాళవనానికి విహారానికి వెళ్ళారు. అక్కడ తాటి చెట్ల నిండా తాటి పళ్ళు కనిపించగా బలరాముడు ఆ చెట్లను ఊపి పళ్ళు రాలుస్తున్నాడు. ఆ శబ్దం విని ఆ వనంలో ఉన్న ధేనుకాసురుడు గాడిద రూపంలో బలరాముడి మీదకి రాగా దాని నాలుగు కాళ్ళు ఒక చేత్తో పట్టుకొని గిరగిర తిప్పి విసిరి పారేశాడు. ఆ అసురుడు రక్తం కక్కుకొని చచ్చాడు. అది చూసి రాక్షసుని సేవకులు కోపంతో రాగా వారందరినీ తాటి చెట్లకు విసిరి కొట్టి హతమార్చాడు బలరాముడు. అది చూసి గోపబాలకులు సంతోషించారు. ఒకనాడు కృష్ణుడు తన స్నేహితులతో కలిసి బలరాముడు తోడు లేకుండా కాళిందికి విహారానికి వెళ్ళాడు. ఆటలతో అలసి అందరూ ఆ కాళిందిలో నీరు త్రాగుతూనే ప్రాణాలు విడిచారు. అది చూసి కృష్ణుడు తన చల్లని చూపుల అమృతం ప్రసరించి వారిని జీవింపజేసి కాళీయుని విషం కారణంగా మానవుల ప్రాణాలు హరించే ఈ కాళింది మడుగులో దూకి ఆ మహావిషసర్పాన్ని హరించడానికి పోగా ఆ కాళీయుడు మరింత రోషంతో ఎదురు వచ్చి కరిచి కృష్ణుడిని చుట్టుకొని బుసలు కొడుతుండగా గోపగణం అంతా వచ్చి భయంతో గోలుగోలున విలపిస్తున్నారు. వారు కూడా ఆ మడుగులో పడి ప్రాణాలు వదులుదామనుకుంటుండగా బలరాముడు వారికి ధైర్యం చెప్పి ఆపాడు. అప్పుడు కృష్ణుడు తన అరచేతితో కాళీయుని పడగ మీద పిడిగుద్దు పెట్టగా అది కన్నుల నుండి విషం కక్కింది. అప్పుడు దాని తోకపట్టి గిరగిరా తిప్పి తిరిగి దాని పడగ మీద నిలబడి హాయిగా నాట్యం చేశాడు. అలా ఎన్నెన్నో లీలలు చూపుతూ గోవులు గోపగణాలకు కలిగే ఆపదలను తొలగిస్తూ యశోదాదేవికి పసిబిడ్డగా వేడుకలు చూపుతున్నాడు. అకాలంలో గోపికలందరూ కాత్యాయని వ్రతం చేసి కృష్ణుడినే తమ భర్తగా అనుగ్రహించమని ప్రార్థించి యమునా నదిలో స్నానం చేస్తున్నారు. వారందరూ యమునా గట్టున విడిచిన వారి చీరలు దొంగలించి గోపబాలుడు ఒక చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అది గమనించిన గోపికలు అనేక విధాలుగా బతిమాలారు. అప్పుడు కృష్ణుడు నవ్వుతూ, మీరందరూ ఎవరిని భర్తగా కోరి వ్రతం చేశారో చెప్పండి, సిగ్గుపడకుండా మీ మనసులో ఉన్నది చెప్పి అలాగే ఇటు వస్తే మీ చీరలు ఇస్తానన్నాడు. వారందరూ కొంతసేపు గుసగుసలాడి చివరికి నదిలో నుంచి బయటకు వచ్చి కృష్ణుడి ముందు నిలబడ్డారు. అప్పుడు కృష్ణుడు మీరంతా చేతులు జోడించి నమస్కరించాలి అన్నాడు. అందరూ చేతులెత్తి నమస్కరించగా వారి చీరలు వారికి ఇచ్చి మీ నోముల ఫలం సిద్ధిస్తుంది అని అభయమిచ్చాడు. అలా వారందరినీ ఆనందం కలిగిస్తూ ఒకసారి గోవర్ధనం ఎత్తి వరుణదేవుడు అపహరించుకుపోయిన నందుని విడిపించి తెచ్చి శరద్రాత్రులలో పరిసర వనంలో వేణుగానంతో గోపిక జనాన్ని సంతోష తరంగాలలో తేలియాడిస్తున్నాడు. కృష్ణుడు దేవకి కొడుకని తెలుసుకున్న కంసుడు తన ముఖ్య భటుడైన కేసిదానవుని పంపగా వాడు కూడా కృష్ణుని చేతిలో ప్రాణాలు వదిలాడు. అది విని కంసుడు తన కనుసైగతో చాణూర ముష్టికులు అనే మల్లయుద్ధ అంటే కుస్తీలో ప్రావీణ్యం కలిగిన వారిద్దరిని కలిసి ఆక్రూరుని పిలిపించి గోకులానికి వెళ్లి బలరామకృష్ణులను అలాగే నందుని ఇక్కడ జరిగే మల్లయుద్ధానికి రమ్మని కబురు పంపాడు. ఆక్రూరుడు కంసుని మూర్ఖత్వానికి దిగులు పడి కృష్ణ దర్శన సంతోషంతో రథమెక్కి బృందావనం చేరి బలరామకృష్ణులను చూసి వారితో నందుని ఇంటికి చేరాడు. స్వాగత సత్కారాలు పూర్తి అయ్యాక కంసుడు ధనుర్యాగం పేరిట పంపిన ఆహ్వాన విషయం చెప్పాడు. ఈ వార్త వినగానే గోపికలందరూ కన్నుల నీరు పెట్టారు. ఎలాగైనా కృష్ణుడిని కదలకుండా ఆపాలని ప్రయత్నించారు. వారందరినీ ఓదార్చి బలరామ సహితుడై కృష్ణుడు యదువంశపు పెద్దలతో ప్రయాణించాడు. రథాలు మధురా నగరానికి చేరి రాజవీధులలో వెళ్తుంటే ఆ భవనాలలోని కాంతజనం కృష్ణుడిని చూసి సంబరపడ్డారు. కొంత దూరం వెళ్ళి ఒక రజకుని అంటే బట్టలు నేసే వారి ఇంటికి వెళ్ళి అక్కడున్న చీని చినాంబరాలు తమకు కావాలనగా వాడు కోపంతో కంసమహారాజు ధరించే విలువైన వస్త్రాలు కట్టే తాహతు మీకెక్కడుంది అని గద్దించగా వానిని కొట్టి ఆ వస్త్రాలు ధరించి అక్కడి నాయకుడిచ్చిన విలువైన వస్తువులు కూడా స్వీకరించి పూలమాలలు కట్టడంలో నేర్పరి అయిన సుధాముని ఇంట స్వాగత మర్యాదలు స్వీకరించి వాడిచ్చిన సుగంధ సుమమాలలు అలంకరించుకొని ముందుకు సాగుతుంటే ఎదురుగా కుబ్జ కనిపించింది. ఆమెని చూసి కృష్ణుడు, ఎవరి కూతురువమ్మ నీవు? నీ పేరేమిటి? ఇన్ని చందన లేపనాలు ఎవరి కోసం తీసుకెళ్తున్నావు? ఓ పద్మదళ నయన, అవి మాకిస్తే నీకు చక్కదనం వస్తుంది అన్నాడు. అప్పుడు కుబ్జ, ఓ మనోహరకార, అందరికీ అందాలు ఎక్కడి నుంచి వస్తాయి? నేను కంసుని దాసిని, నన్ను త్రివక్ర అంటారు. లేపన విద్యలో నాకు మంచి నేర్పున్నది. ఈ చందనపు పూతలతో మీరు కూడా సంతోషించగలరు అంది. కృష్ణుడు సంతోషంతో చందన లేపనాన్ని పూసుకొని ఆమె దగ్గరికి వెళ్ళి ఒక కాలితో ఆమె పాదం తొక్కిపట్టి రెండు వేళ్లతో ఆమె గడ్డం పట్టి పైకి లాగాడు. అంతే, దాని వంకరలన్నీ పోయి చక్కని చుక్కలా నిలబడింది. ఆమె ఆకారం ఆమెకు పరమ సంతోషం కలిగించగా, పంచశరాకార, నా వంకరలు పోగొట్టిన నువ్వు ఒక్కసారి మా ఇంటికి వచ్చి సంతోషపెట్టు అని కుబ్జ చెప్పగా ఆమెను లాలించి మళ్ళీ వస్తానని ముందుకు సాగాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే wait for part 4. And video నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.